Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మాధురి. పన్నుల బాదుడు మాని ప్రజలకు సౌకర్యాలు కల్పించండి. గతంలో అక్రమంగా తీర్మానం చేసిన చెత్త సేకరణ పన్ను రద్దు చేయాలి. అలాగే వార్డులతో అనవసర బోర్డులు, 1 ఇంచ్ పైప్ లైన్లు అవినీతిపై చర్యలు తీసుకోవాలి.
అఖిలపక్ష ఐక్యవేదిక వనపర్తి జిల్లా సతీష్ యాదవ్ మాట్లాడుతూ, పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లుగా గతంలో పక్క రాష్ట్రం ఏపీలో చెత్త పన్ను సేకరణపై పన్ను విధిస్తే ఇక్కడున్న మున్సిపాలిటీ కూడా తీర్మానం చేయడం జరిగింది. వీరిని చూసి అక్కడక్కడ చెత్త పన్ను సేకరణ పన్నులు వేయడం జరిగింది. కానీ ప్రభుత్వం మారాక గద్వాల్, మహబూబ్ నగర్లో చెత్త పన్ను సేకరణ ఎత్తివేశారు. ఇప్పుడు పక్క రాష్ట్రం ఏపీలో కూడా నూతన ప్రభుత్వం చెత్త సేకరణ పన్నులు ఎత్తివేసింది. మరి వారిని చూసి చెత్త సేకరణ పన్నులు వేసిన మన వనపర్తి మున్సిపాలిటీలో అలాగే ఉన్నది. అదీ కాక ఒక ఇంట్లో 5 పోర్షన్లు ఉంటే 5 పోర్షన్లకు ట్యాక్స్ వసూలు చేస్తూ అవినీతికి పాల్పడ్డారు. గతంలో మేము పలుమార్లు కలెక్టర్కి, మిగతా అధికారులకు విన్నవించుకున్నాం. కనుక చెత్త సేకరణను వెంటనే రద్దు చేయాలని, ప్రజలపై అదనపు భారం ఎత్తివేయాలని కలెక్టర్కి, ఎమ్మెల్యేకి డిమాండ్ చేస్తున్నాము. కౌన్సిల్ ముగిసే ముందు జేబులు నింపుకోవడానికి ఇష్టానుసారంగా బోర్డులు వేసి ప్రతి వార్డులో 5 లక్షల వరకు 1 ఇంచు పైప్ లైన్లు వేసుకునేందుకు తీర్మానం చేశారు. దాని వలన వనపర్తిలోని ఇళ్లలో బోర్లన్నీ ఎండిపోతాయి. ఈ అవినీతిపై విచారణ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో సతీష్ యాదవ్, వెంకటేశ్వర్లు, బొడ్డుపల్లి సతీష్, గౌనికాడి యాదయ్య, శివకుమార్, రమేష్, వేణు, యాదగిరి, నరసింహ తదితరులు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
నమస్కారం. వనపర్తి ప్రజలకు విజ్ఞప్తి. గతంలో మున్సిపాలిటీలో చెత్త పన్ను విధించారు. వీళ్ళకి ఎలా ఆలోచన వచ్చిందంటే, ఆంధ్రప్రదేశ్లో జగన్ ప్రభుత్వం అప్పుడు చెత్త పన్ను అనేది విధించినప్పుడు ఇక్కడ ఉన్న కౌన్సిల్కు ఒక ఆలోచన వచ్చింది. చెత్త పన్ను విధించాలి అనేది ఈ మీ గవర్నమెంట్ ఆర్డర్ లేకుండా ఉడక తీర్మానం చేసి వనపర్తి ప్రజలపై చెత్త పన్ను రుద్దిండ్రు ఆ రోజు. ఈరోజు ఎందుకు చెప్తున్నాను ఆ విషయం అంటే, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి అక్కడ చెత్త పన్ను రద్దు చేసింది. ఈరోజు రద్దు చేసింది. ఈరోజు పేపర్ వచ్చింది. అందుకే మేమేమంటున్నామంటే, ఆ రోజు వేరే వాళ్ళని చూసి వాత పెట్టుకున్నారు కదా, అక్కడ రద్దు చేసిండ్రు, ఇక్కడ ఒక రద్దు చేయాలని మేము కోరుతున్నాము. ఖచ్చితంగా చెత్త పన్ను కొన్ని కొన్ని తోల అంటే అప్పుడు ఒక తోటి విధిస్తే, అక్కడక్కడ చెత్త పన్ను విధిస్తే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కొన్ని గద్వాల్లో కానీ మామనార్ కానీ తీసేసిండ్రు. కానీ వనపర్తిలో అలాగే ఉంది. వనపర్తి ఎట్లా ఉందంటే, ఒక అన్ని పన్నుల్లో చెత్త పన్ను కన్ను ఉంటుంది. అయినా కూడా అయినా కూడా ఆ చెత్త పన్ను అనేది తీసివేయాలి. ఒక ఇంటికి ఒక నెంబర్పై చెత్త పన్ను వేస్తే ఓకే ఓకే ఉంటుంది. కానీ ఒక ఇంట్లో ఐదు పోర్షన్లు ఉంటే ఐదు పోర్షన్లకు కూడా ఈరోజు మూడు పోర్షన్లు ఉంటే మూడు పోర్షన్లు తీసుకుంటున్నారు. ఏ పద్ధతిలో ఇక్కడ ఉంది ఆ చెత్త? చెత్త పన్ను అనేది ఒక ఇంటికి ఒక్కరు తీసుకోవాలి. ఒకవేళ వీళ్ళు తీర్మానం చేసిండ్రు అవినీతికి చేసిన దానిలో, అయితే దీనిలో వచ్చే ఆ డబ్బులన్నీ గతంలో కొందరు అవినీతి పరులు తీసుకుంటుండ్రు. ఇప్పుడు పాలనా స్పెషల్ ఆఫీసర్కి వచ్చింది కనుక ఇది ఎక్కడ పోతుంది చెప్పాలి. గతంలో మేము ఆరోపించాము, దానికి సమాధానం లేదు. చెత్త పన్ను అనేది వసూలు చేస్తున్నారు, ఒక ఇంటికి ఒకటే వసూలు ఇచ్చి అక్కడ కడుతున్నారు. కానీ మొత్తం ఒక ఇంట్లో ఐదు ఉంటే ఐదులో నాలుగు వేరే వాళ్ళు తింటున్నారు. ఇవన్నీ కొత్తగా వచ్చిన జాయింట్ కలెక్టర్ గారు యాదయ్య గారు వారు పరిశీలించి ఆ చెత్త పన్ను అనేది రద్దు చేసి ఈరోజు వనపర్తి ప్రజలకు ఆ భారం తొలగించాలని మేము ఈరోజు చెప్తున్నాము. లేని యెడల మేము ఒక ధర్నా కూర్చొని చెత్త పన్ను అయితే మీరు పన్నులు వసూలు చేస్తున్నారు ఈరోజు, కానీ ప్రజలకు సౌకర్యాలు మాత్రం ఎలాంటి సౌకర్యాలు ఇస్తలేరు. మున్సిపల్ నుండి అన్ని సౌకర్యాలు ఇచ్చి పన్నులు వసూలు చేయాలని మేము కోరుతున్నాము. జిల్లా కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ముఖ్యంగా ఈరోజు వీధులలో బోర్లు వేస్తున్నారు. దానిలకు పోయిన కౌన్సిల్ ఏం చేసిందంటే ఇంటింటికి నల్లా పెట్టేసి పోతుంది. దానివల్ల గ్రౌండ్ లెవెల్లో బోర్లు, ఇంట్లో ఉన్న బోర్లు ఎండిపోతాయి. దయచేసి అది గమనించి ఆ రైల్లో ఉన్న మొత్తం అవినీతి పరులు మొత్తం ఏం చేస్తే ప్రతి వార్డులో అవినీతి పరులు ఏం చేశారంటే పైప్ లైన్లు ఏవి 5-5 లక్షలు వేసుకొని దానిపై దండుకున్నారు పైసలు. దాన్ని రద్దు చేసి దాని బిల్లు వేయకుండా ఈరోజు మేము మున్సిపాలిటీ కానీ కలెక్టర్ కానీ ఇంతకుముందే ఇచ్చాము. దానిపైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. ఎందుకంటే ప్రజల సొమ్మును అలా వృధా చేయకుండా కావాలంటే బోర్లది pipe line main pipe line కలిపి అక్కడ నీళ్ళు రానప్పుడు ఈ బోర్ల నీళ్ళు ఇవ్వాలి. గతంలో ఇలాగే ఉన్నాయి, అలా ఇవ్వాలని కోరుతున్నాము తప్ప ఇంటింటికి పైప్ లైన్ వేసి వీధులు కడిగేదానికి మొత్తం అలా కడిగితే ఇంట్లో ఉన్న బోర్లన్నీ ఎండిపోతాయని సూచన చేస్తున్నాము. మేము అఖిలపక్ష ఐక్యవేదికగా ప్రజలకు ఉపయోగపడే పనులు మాత్రం చెప్తున్నాము. ప్రజల సొమ్ము తినే అవినీతి అక్రమార్కులకు మాత్రమే మేము చెప్తున్నాము. ఎవరిని వ్యక్తిగతంగా మాట్లాడతలేము, ఏ పార్టీని ఏ వ్యక్తులను తిడతలేము. గమనించాల్సిందిగా కోరుతున్నాము. మేము చెప్పేది ఏంటంటే ప్రజలకు ఉపయోగపడే పనులు చేయండి, చెత్త పన్ను రద్దు చేయండి, మిగతావి ఏమనంటే ప్రజలకు సౌకర్యాలు కల్పించాలని కోరుతున్నాము ఈరోజు. ధన్యవాదాలు.